హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లుండారు? బాగుండారా? మేమైతే చాలా బాగుండాము. అంటే ఈ vlog వచ్చి మా అత్త వాళ్ళ ఇంట్లోనే. మేమైతే ఇంక పాపకి హాలిడేస్ అనేసి అక్కడే ఉండిపోయినాము ఒక వారం అట్లా, పండగ ముందు పండగ తర్వాత కూడా. ఇంకా ఆ రోజు చూసారా, పొద్దున్నే ఎనిమిది గంటలకంతా ఇంకా చేను దగ్గరకు పోయేస్తామంటే అప్పటికి చూసారు కదా ఎంత ఎండలో, అది తమిళనాడు కదా, ఎండలో మాత్రం విపరీతంగా ఉంటుంది. అప్పటికే ఇంట్లో అంతా పనులంతా ముగించుకొని చేను దగ్గరికి అయితే వెళ్తూ ఉండాము. ఇంకా పిల్లోళ్ళు కూడా పాపం టైంపాస్ కావాలి కదా, ఇంక ఎండలో ఇంకా ఇంకేం చేయాలనేసి ఇంక మధ్యాహ్నం అయితే ఇంకా అడుగు కూడా పెట్టలేము బయటికి, అంత ఎండలుంటాయి. ఇంక పొద్దున్న పోయేద్దామంటే కూడా విపరీతంగా ఉంది ఎండలు అయితే. ఇక్కడ మేమైతే దోసకాయలు వేసాము, ఆ దోసకాయలు చూసుకొద్దాం అనేసి ఇప్పటికీ వాళ్ళు కోత అనేది కోస్తా ఉండారు. ఈరోజు డే బై డే కోయాలంట ఈ దోసకాయలు అనేది. మీరు ఒకసారి చూసేయండి.
What? What is this? Hi. Cucumber. Huh? ಏನದು? Cucumber. Okay. ಕಾಯಿ ಜನತೆ ಮಣಿಕೆ ಕೋಕೋನಟ್ ಏ ಒಳಗೆ ತೆಮ್.
అమ్మ మా బుద్ధిమా సహస్రా ಎಲ್ದಿನ ಸಿದಾಗ ಗಡಗ್ಲಾಗ ಹೌದೇ ಕಾಯ್. ఈడ ఏం తెలిసిన డైలాగు మా మరిది, అక్క జాగ్రత్త చెట్లలో ఆ తర్వాత కాయల్లో కూడా ముండ్లు ఉంటాయి అంట. ఈ చిన్న చిన్న ముండ్లకి మనం భయపడిపోతామా ఒకట, ఆ కేరింగ్ అట్లా ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి మాకైతే. ఇక్కడ చూస్తే గనక ఈ కాయలు కొంచెం వంగిపోయి ఉంటాయి కదా, ఈ కాయలంతా వాళ్ళు తీసుకోరు, ఇవన్నీ వేస్టే. మనం కావాలంటే ఇంకొంచెం తక్కువ రేటుకైతే ఇచ్చేయచ్చంట. ఇంక చూసారు కదా, ఇలాంటివంతా మామూలే. ఇంక పంటలు పండించిన తర్వాత ఇంకొంచెం ముందుకు పోదాం పదండం. ఈడైతే జామ చెట్టు చూపిస్తాను మీకు. మాది మా పిల్లోళ్ళు అప్పటికి పాపం గీరుకుంటా ఉండారు చెమటకైతే. ఇంకా ఇక్కడ ఒక మామిడి చెట్టు అయితే ఉండే, చూసారు కదా. ఈ మాత్రం చెట్టు అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు రోజులు బ్యాక్ అయితే అది కొంచెం సొక్కిపోయింది, ఎండిపోయిన చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అయింది. కొంచెం బాధ అయింది నాకైతే, కడుపులో మొత్తం దేవేశా. ఇంకా అంత పెద్ద చెట్టు అయిన తర్వాత అది ఎండిపోతా ఉంటే ఇంకా చూసి తట్టుకోలేకపోయాం కదా. ఇంకా దాంతోనే నేను మొన్న ఉగాది పచ్చడి చేసింది. ఇంక సర్లేండి, ఇంకా అది మనకు రాసి పెట్టలేదేమో, ఇంకా కాయలు తినాలా అనేసి ఇక్కడైతే ఒకే ఒకటి జామకాయ అయితే దొరికింది మాకు. ఇది వచ్చి నాటి జామ చెట్టు. ఇంకా అప్పుడప్పుడు వచ్చిన తర్వాత అంతా మేము వస్తూనే ఉంటాం చేను దగ్గరికి, అప్పుడప్పుడు టైంపాస్ అయ్యాక మాత్రము. అప్పుడు జామకాయలు అంటే తీసుకొని తినుకొని పోతూ ఉంటాము.
ఈడైతే చూసారు కదా మా అదృత్ తల నిండా ఎట్లుందో చెమట. నైట్ అయ్యింది, అది కాకుండా ఫ్యాన్ వేరే పోతా ఉంది. అట్లుంటే కూడా చెమటలు మాత్రం ఫుల్గా కారిపోతా ఉంది. భయమేస్తుంది ఆడ ఉండాలంటే. ఇంకా ఈ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంక పాపకైతే ఇంకా కడుపు నొప్పి, హీట్ ఓవర్ హీట్ అయిపోయి పాపము హాస్పిటల్కి అంతా పోయి వచ్చినామన్నమాట. అంత ఎక్కువ నింది ఆడ ఎండలో నుంచి ఆ ఎఫెక్టే అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా అయిపోయింది మాకైతే. ఇంకా మొహంలో చూసారు కదా మచ్చలు మొటిమలు ఇట్లంతా వచ్చేసిండాయి మాకైతే. అప్పటికీను మా మరుదులైతే ఇంకా ఎళనీళ్ళు, ఇంకా దోసకాయలు, ఐస్ క్రీమ్లు, ఇంకా కూల్ డ్రింక్స్లు, ఇది ఉంటుంది కదా కలంగరకాయలు, ఇట్లా అయితే పాపం తీసుకొచ్చి పెడతానే ఉండారు. మేము తింటానే ఉంటాం. కానీ ఇంకా ఎండకైతే ఇంక తట్టుకోలేకపోతుంది మేమైతే. ఈడైతే గనుసుగడ్డలు ఫ్రెష్గా ఉండే ఇంకా దాన్ని ఉడకబెట్టి తిన్నాము. ఇంకా పండగ ముందు అయితే ఇవన్నీను ఇంట్లో క్లీన్ చేసుకుంటాను కదా మామూలుగా, ఆ పనులైతే స్టార్ట్ చేశాను. ఈ బీరువా వచ్చి బాయ్స్ బీరువా అనమాట. బాయ్స్ మాత్రం బట్టలు ఉంటుంది, మాది ఎవరిది ఉండదు. ఇంకా ఇదైతే ఫ్రెష్గా కలంగరకాయ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. రోజుకి ఒక మూడు పీసులు నాలుగు పీసులు తింటే కూడా నీళ్ళు అనేది అస్సలు దప్పిక అనేది ఆరే ఆరేయదు, అంత ఎక్కువ ఉంటుంది దప్పిక అనేది. బాయ్స్ బీరువా అని ఎందుకంటే ఇంకా బీరువాలో వచ్చి ఇంకా మాది ఎవరిది ఉండదు కదా, అట్లే మా బీరువాలో కూడా మగోళ్ళది ఎవరిది బట్టలు అనేది ఉండదు, మాకే సరిపోదు కదా. అందుకనేసి వాళ్ళ ముగ్గురికి కలిపి ఒక బీరువా అయితే సెట్ చేసేసాము. ఓన్లీ మా అదృత్ బట్టలు మాత్రం మా బీరువాలో ఉంటుంది. ఇంకా పోను పోను వాడిది కూడా తీసి ఆ బీరువాలో కుక్కేయల్లా. ఇంకా మేమైతే పొద్దున్నుంచి రాత్రి పడుకునేంత వరకు మడత మంచం ఒకటి ఉంటుంది, దాన్ని తీసి ఆడ నీడొస్తే ఆడేసుకొని కూర్చొని పడుకొని ఆడుకో ఉండేదన్నమాట.
Mother number.
అదే పని మాకు.
This is my father number. This is my mother. This is sis me. This is baby brother. And this one is my father.
Okay, nice.
Thank you.
ఇంట్లో క్లీనింగ్ మొత్తం స్టార్ట్ చేసుకున్నాను కదా పండగ ముందైతే. ఇంకా నా బ్యాంగిల్స్ కనిపించా, చాలా రోజులైంది దీన్ని క్లీన్ చేసుకొని. ఇంకా నేను రెండు స్టాండ్లు అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్ స్టాండ్ అయితే క్లీన్గా కడిగి ఎండబెట్టి దీన్ని మొత్తం స్టాండ్లోకి అయితే దీన్ని సెట్ చేసుకున్నాను. మీకు చూపిస్తా ఉండండి నా bangles collection, నేను ఏడ కొన్నాను, ఎప్పుడెప్పుడు కొన్నాను అనేసి. నాకు చెప్పాలంటే నా పెళ్ళి కాకముందు ఒక డజన్ బ్యాంగిల్ కూడా నా దగ్గర లేదు. ఇంకా మొత్తం ఇవన్నీ పెళ్ళైన తర్వాత ఈ టూర్లకి ట్రిప్పులకి తిరిగినప్పుడే ఫుల్గా కొన్నాను అన్నమాట ఇవన్నీను. ఇంకా మా ఊర్లో అయితే ఆడపిల్ల పెళ్ళి అయితే ఇంకా ఒకరి ఇంటి నుంచి ఒక అమ్మాయి పోయి గాజులు వేసుకో వస్తుంది. అది కూడా మట్టి గాజులు వేస్తారు కదా, ఆ గాజులు అది కూడా ఫుల్గా ఉంది నా దగ్గర. ఇవైతే థ్రెడ్ బ్యాంగిళ్ళు, ఇది డబ్బులు ఇచ్చి చేపించుకున్నాను అనమాట. ఈ గాజులు వచ్చి మా అక్క కొనుక్కో వచ్చింది తిరుపతి నుంచి. నేను తిరుపతిలో అంటే తిరుమలలో ఫుల్గా బ్యాంగిల్స్ అయితే కొనుక్కుంటాను. నా దగ్గర ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆ బ్యాంగిల్సే ఉంది. ఇది వచ్చి థ్రెడ్ బ్యాంగిల్, ఎక్కడ టూర్కి పోతే కొనుక్కున్నాను అనమాట. ఇది కూడా టూర్లో కొనిందే.
అంటే మా ఆయన కొనిచ్చింది, నేను కొన్నా, మా ఆయన కొనిచ్చిన ఒకటే కదా. ఇంకా అప్పుడైతే ఫుల్గా టూర్లు తిరిగేవాళ్ళం. తమిళనాడులో టెంపుల్స్ ఫేమస్ కదా, అవన్నీను తిరిగినప్పుడు అక్కడక్కడ ఫేమస్ అయిన టెంపుల్స్ దగ్గర షాపింగ్ దిగేసి బ్యాంగిల్స్ అయితే ఫుల్గా కొనుక్కొని వస్తూ ఉన్నాను. ఇది కూడా అంతే. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే మా మరిది కొనుక్కో వచ్చింది తిరుమల పోయినప్పుడు. అప్పుడు ఫస్ట్లో ఫుల్గా కొనుక్కో వస్తా ఉండే, ఈ మధ్య ఫుల్గా తగ్గించేసారు బ్యాంగిల్స్ కొనుక్కో వచ్చేది. ఇది వచ్చి మా అక్క కొనుక్కో వచ్చింది, ఇది కూడా తిరుమలలో కొనుక్కో వచ్చిందే. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది ఎక్కడో టూర్లో కొనింది, అప్పుడు ఫుల్ ఫేమస్ కదా ఈ బ్యాంగిల్స్ అయితే. ఇది కూడా యాడో టూర్లో కొనుక్కుంది. ఇది వచ్చి కన్యాకుమారిలో కొనుక్కుంది, నాకు బాగా గుర్తు. ఇది ఒక డజన్ ఉండే కానీ అన్నీ మిస్ అయ్యి నాలుగేమో ఉంది అంతే. ఇంకా ఇది వచ్చి బ్రాస్లెట్ లాగా ఓపెన్ చేసుకోవచ్చు ఇట్లా, చాలా బాగుంది కదా. ఇది డ్రెస్ మ్యాచింగ్ అనేసి నేను తీసుకున్నాను. ఇంకా వేసింది లేదు పెట్టింది లేదు, ఇంకా అట్లే ఉండాయన్నమాట. ఊరికే డస్ట్ పడడం తప్పించి ఇంక ప్రయోజనం లేదు. ఇది వచ్చి మా చెల్లెలు కొనుక్కోవచ్చింది, తనకు గుర్తుందో గుర్తులేదు నాకు తెలియదు కానీ నాకు మాత్రం బాగా గుర్తు. బాయ్ కొండమ్మ టెంపుల్ పోయినప్పుడు కొనుక్కోవచ్చి ఇచ్చిండే, అది నాకు టైట్ అనేసి దాన్ని వేసుకోలేదు, ఒకటి లేదు అట్లే పెట్టేస్తున్నాను అనమాట. ఇది వచ్చి డైలీ యూజ్ బ్యాంగిల్స్ అనేసి ఒక సెట్ సెట్ లాగా కొనుక్కోవచ్చును అనమాట. ఇది ప్లాస్టిక్ లాగా ఉంటుంది, అన్నీ పోయి చూసారు కదా, మిగిలింది ఇవే అనమాట నా దగ్గర. ఇంకా ఇది వచ్చి థ్రెడ్ బ్యాంగిల్, సింపుల్గా చాలా బాగుంటుంది, బ్లూ కలరు, శారీస్ మ్యాచింగ్ అనేసి తీసుకున్నాను. ఇది వచ్చి చిమ్కీలు బ్యాంగిల్స్, ఇవన్నీ టూర్లో కొనిందే. ఇంకా ఇది కూడా డైలీ యూజ్ బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇవంతా వేసేయలేదు, చాలా టైట్ అయిపోయింది. ఇంకొన్ని రోజులు పోతే నా కూతురికి అయిపోతుందేమో ఈ బ్యాంగిల్స్ అన్నీను, అట్లే పెడతాను చూద్దాం తనకు అవుతుందేమో. ఇవన్నీ కూడా ఇదొక సెట్ అనమాట. ఇదొక బ్యాంగిల్ స్టాండు. ఇది వచ్చి ఫ్యాషన్ బ్యాంగిల్ స్టాండు. ఇది వచ్చి సహస్ర బ్యాంగిల్స్ అనమాట. నేను దానికి ఎక్కువగా బ్యాంగిల్స్ కొనను, ఏదో సొంతం వాళ్ళ పెండ్లు తప్పించి ఎక్కువ కొనను, ఊరికి ఎందుకు చిన్న పాప కదా అనేసి.
ఈ
బ్యాంగిల్స్ అయితే శారీస్ మ్యాచింగ్ అవుతుందనేసి ఇంకా ఎప్పుడో ఆ అమ్మోళ్ళ ఇంట్లో కొన్నట్టు గుర్తు. ఇది ఎక్కడో టెంపుల్స్ దగ్గర కొనింది. ఇవన్నీ కూడా శారీస్ మ్యాచింగ్ అవుతుందనేసి డజన్ సిక్స్టీ రూపీస్ ఏమో గుర్తు నాకు. అప్పుడు ఒక నాలుగు ఐదు డజన్ల వరకు కొనుక్కున్నాం మేమైతే అందరం కలిసి. ఇది కూడా అంతే, ఇంక అన్నీ పోయి నాలుగు ఐదు ఒకటి రెండు కూడా మిగిలిండే నా దగ్గర బ్యాంగిల్స్ అయితే. ఈ స్టాండ్ వచ్చి మన్ను గాజులు స్టాండ్ అనమాట, మట్టి గాజులు అంటాం కదా, దానికని సపరేట్గా కేటాయిస్తాను. ఇంక ఇవైతే మా ఊర్లో ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఉంటుంది కదా, అక్కడ పోయి తొడిగించుకో వస్తాము. ఒక్కొక్క డిజైన్ వేస్తారు, ఒక్కొక్క మనిషికి ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేస్తారు. ఇంకా అవన్నీ అనమాట మిగిలి ఇవి ఇన్ని ఉన్నాయి, ఇంతకుముందు ఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చి నా పెళ్ళి గాజులు, చూసేయండి అందరూ. అప్పుడు మట్టి గాజులు వేస్తాం కదా మనం చేతులకి, అన్నీ పోయి ఇన్ని గాజులు అయితే ఉంది, గుర్తుగా ఉంటుంది అనేసి దాన్ని తీసి పెట్టుకున్నాను.
ఇంకా ఇవి ఇవి కూడా అంతే, పెళ్ళిళ్ళు పోయి వేసుకొస్తాం కదా ఆ గాజులే. మనం పోకపోయినా కూడా మనకి సపరేట్గా తీసి పెడతారు గాజులు అనేది, మట్టి గాజులు. ఇంకా బంధువుల పెళ్ళిళ్ళలో ఎక్కువ క్లోజ్ ఉంటే కనుక మనకి రెండు మూడు డజన్లు కూడా వేయించుకుంటాము. ఇవన్నీ పెళ్ళిళ్ళ గాజులే అన్నమాట. అన్నీ పోయి ఒకటి రెండు మిగిలింది. ఇవి నేను డైలీ యూజ్కి కావాలనేసి తీసుకున్న బ్యాంగిల్స్ ఇంతే అనమాట. ఇక్కడ ఉండే బ్యాంగిల్స్ ఇంకా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము గోడకు దీన్ని ఎక్కిచ్చేద్దాం. మా రూమ్లో దీనికోసం ఒక రెండు మేకులు అయితే కొట్టేసి దీన్ని గోడకైతే ఎక్కిచ్చేస్తాను. ఇంకా దీని మీద డస్ట్ అట్లా ఏం పడకుండా ఉండాలంటే ఇంకా చిన్న చిన్న క్లాత్లు ఒక రెండు కట్ చేసి దీని మీద అయితే కప్పేస్తాను. ఇంక ఇంతేనండి ఈ ఊర్లో ఉండే గాజులు. ఇంకా హొసూరులో కొంచెం గాజులు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే కొంచెం తక్కువనే ఉంది. ఫంక్షన్ లాంటివి ఇక్కడ కొంచెం తక్కువనే ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం తక్కువే తీసుకువచ్చాను. ఇది వచ్చి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది, చాలా బాగుంది బ్యాంగిల్స్ అయితే. ఇంకా రెండు సైడ్ గాజులు మిస్ అయ్యింది. ఇవి వచ్చి తిరుమలలో తీసుకున్న గాజులే. ఇంకా నేను మా అక్క దీన్ని షేర్ చేసుకున్నాము. ఇది వచ్చి ఎక్కడో కొనుక్కుంది గుర్తులేదు. ఇది కూడా తిరుమలలో కొనుక్కున్న బ్యాంగిల్సే. ఇది కూడా అక్కడే రీసెంట్గా పోయినాం అనమాట, ఒక one and half year back ఆడ తీసుకుంది. ఇది వచ్చి మా బంధువుల అమ్మాయి ఇచ్చింది, ఇంక బాగుంటుంది అత్త నువ్వు తీసుకో అంటే నేను తీసుకొచ్చాను. ఇంక ఇదైతే పెళ్ళిళ్ళ గాజులే. ఇది వచ్చి మన్ను గాజులే. ఇది సౌండ్ వస్తుంది, ప్లాస్టిక్ కాదు, డైలీ యూజ్కి బాగుంటుంది అనేసి రీసెంట్గా తీసుకున్నాను. ఇది కూడా తిరుమలలో తీసుకుంది పాపకి గాజులు అవి. ఇది మా అక్క కొనుక్కొచ్చింది పాప గాజులు. ఇదైతే సహస్రక ఎక్కడో పెళ్ళిళ్ళకి పోయి తీసుకొని వేసుకోవచ్చిండేది. ఇంక ఇవన్నీ మింగ మిగిలింది డైలీ యూజ్ది, పెళ్ళిళ్ళది, ఇవి అవి అనేసి ఇంతే అనమాట. ఇవన్నీ ఒక ఇట్లా నా దగ్గర ఇట్లా బాక్సులు ఉంటాయి, ఆ బాక్సుల్లో ఇట్లా మొత్తం సెట్ చేస్తాను. మిగిలింది బ్యాంగిల్స్ కానీ ఇంకా మేకప్ ఐటెంలు అన్నీ ఇంకా ఎక్స్ట్రా ఉండవంతా ఇట్లా వేసి ఒక జిప్ వేసేసి పెట్టేస్తే మనకి డస్ట్ అలాంటివి ఏం పడదు కదా. ఇంతే అండి మా అత్త వాళ్ళ ఇంట్లో మేము చేసిన అల్లరి, అట్లే మా కష్టాలు, ఇంకా నా bangles collection అయితే ఇంతే. I hope మీకు నచ్చిందని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay.